దేశవ్యాప్తంగా తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు పలు ఎన్నికల ఫలితాలు తర్వాత ఈవీఎంల బదులు పేపర్లు బ్యాలెట్లను వాడాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. దేశంలో ఈవీఎంల ట్యాంపరింగ్ జరగ జరుగుతోందని, ఫలితాలు కాస్త ఆలస్యమైన పేపర్ బ్యాలెట్ల వాడటమే మిన్న అన్న వాదన వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇదే అంశంపైన దాఖలైన ఓ పిటిషన్పై కీలక తీర్పు వెలువరించింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వెళ్లాలని కోరుతూ దాఖలైన ఓ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చుతూ కీలక తీర్పు ఇచ్చింది. మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడు ఈవీఎంలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ట్యాంపరింగ్ జరగవని, ఓడినప్పుడు మాత్రమే ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతాయని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ పిబి వరలేతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం పిటిషన్ను ప్రశ్నించింది. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బు, మద్యం లేదా ఇతర వస్తువులతో ప్రభావితం చేసినట్లు తేలితే కనీసం ఐదేళ్ల పాటు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించేలా ఎన్నికల కమిషన్ ఆదేశించాలని పిటిషనర్ కేఏ పాల్ సుప్రీంకోర్టును కోరారు. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు మీకు ఇలాంటి అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయని ప్రశ్నించింది. మూడు లక్షల మంది అనాథులు, నలభై లక్షల మంది వితంతువులను రక్షించిన సంస్థకు అధ్యక్షుడు ఎవరు అని కేఏ పాల్ను ప్రశ్నించింది. అలాంటి సేవా నేపథ్యం కలిగిన మీరు రాజకీయాల్లోకి ఎందుకు దూరుతున్నారని సుప్రీంకోర్టు కేఏ పాల్ను ప్రశ్నించింది. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఏపీ సీఎం చంద్రబాబు, విపక్ష నేత జగన్ కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని చెప్పారని పిటిషనర్ తెలిపారు. చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఇప్పుడు జగన్ ఓడిపోయి అదే అంటున్నారని కేఏ పాల్ తెలిపారు.